వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లింగమయ్యను రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లెలో తెదేపా శ్రేణులు పట్టాపగలు నడి రోడ్డు మీద చంపేస్తే ఆ కుటుంబాన్ని పరామర్శించడం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఆయన దిగే హెలిప్యాడ్ హెలికాప్టర్ దగ్గరికి మొత్తం జనాలందరూ కనుక లోపలికి దూరేంత వరకు వస్తే ఎవరైనా ఫస్ట్ ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? అక్కడ జనాలను కంట్రోల్ చేయలేకపోయిన పోలీసుల మీద చర్యలు తీసుకుంటారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక డిఫరెంట్ ప్రభుత్వం ఆలోచనలో ఉన్న వ్యక్తులు పాలిస్తూ ఉన్నారు. జనాలు ఎగబడుతుంటే కంట్రోల్ చేయలేనిది పోలీసులు, ఉల్టా ఆ పోలీసులు మరికొందరి మీద కేసులు, పైలట్ని పిలిచి నోటీసులు ఇచ్చి విచారించి దీని వెనక ఏమో ఉందని చెప్పి ఊరికే సినిమా ఒక ఒక ఏదో సినిమా క్రియేట్ చేసే విధంగా ఆయన్ను పిలిచి నోటీసులు ఇచ్చి విచారణ అంటారు. మరికొందరు వైసీపీ నాయకుల మీద కేసులు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అట, చెన్నై సీకేపల్లి చెన్నెకొత్తపల్లి జెడ్పీటీసీ అట, మండలాధ్యక్షుడట. ఇదంతా ఒక ఎత్తు అయితే నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని అరెస్ట్ చేయలే, డీజీపీ సీరియస్, ఎస్పీని నివేదిక కోరిన కేసులు పెట్టేసి అరెస్ట్ చేసేయాలా? కుట్రని తేలిందా? ఏంది కుట్ర? వైసీపీ శ్రేణులే జగన్మోహన్ రెడ్డి గారికి అపాయం కలిగించే విధంగా వాటికి చొరబడి వెళ్ళిపోయారా? ఎవరిది ఒక వాస్తవానికి చెప్పాలంటే ఎవరిది ఫెయిల్యూర్ అక్కడ? ఎవరు ఎవరిని విచారిస్తున్నారు? ఎవరు ఎవరి మీద కేసులు పెడుతున్నారు? మొదట పోలీసులు బాధ్యత వహించాలి. ఉల్టా ఇదేందో మరి చెప్పాను కదా, ఇది ఉల్టా పల్టా ప్రభుత్వం. పోలీసులు వైసీపీ నాయకుల మీద కేసులు అంటే ఇంకా తోపుదుర్తి అదే ప్రకాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేదని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు అబ్బా నిన్న సరే ఆ మీడియా మొన్న నిన్న ప్రత్యేక బృందాలని డీజీపీ నివేదిక కోరారని కరెక్టు, ఇంక దేశం విడిచి పారిపోతాడు ఆయన. రకరకాలుగా వీళ్ళు కథనాలు ప్రసారం చేసేది చూసి నాకు తెలిసి ఇంకా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే మేము ఇక్కడి నుంచి పోమని గొడలిపి డీజీపీ ఆఫీస్ మీద కూర్చుంటారేమో వీళ్ళు అనిపించింది, బట్టలు చించుకొని అర్ధనగ్నంగా లేదంటే ఫుల్ నగ్నంగా, ఫుల్ నగ్నంగా అంటే సెమీ అనుకోండి, అట్లా ఏమన్నా కూర్చొని ఆడేమన్నా కనుక నిరసనలో నిరాహార దీక్షలు చేస్తారేమో ఆయన అరెస్ట్ చేయలేదని చెప్పి అనిపించింది. వీళ్ళ పోరు బల్లేక పోలీసులు చెన్నే కొత్తపల్లి జెడ్పీటీసీ మండల అధ్యక్షుడు వీళ్ళని కొందరిని అరెస్ట్ చేశారు. చేసి పొద్దు నుంచి సాయంత్రం వరకు విచారించారంట. ఏం విచారిస్తారు? జనాలు ఎగబడ్డారు జగన్మోహన్ రెడ్డి చూసేకి పోలీసులు విఫలం చెందారు వాళ్ళని కంట్రోల్ చేయడం. వాళ్ళ మీద ఏం కేసులు పెట్టారు, వాళ్ళనేం విచారిస్తారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, రోజంతా విచారణ అంట. ఓరికి ఆ టీవీ ఛానల్ వాళ్ళని సంతృప్తి పరిచేకి.
ఇంకా ఇంత హంగామా చేశారా? పోయి పోలీసులు ధర్మవరం కోర్టులో అరెస్ట్ చేసిన వాళ్ళను ప్రొడ్యూస్ చేస్తే మేజిస్ట్రేట్ అన్నీ పరిశీలించి అక్కడే బెయిల్ ఇచ్చి పంపించేశారు. ఏమై వీళ్ళ గొంతులు పచ్చి వెలకాయ పడ్డట్లయింది. దీనికి ఏమి హంగామా? అరే ఏం కేసులు పెట్టాలి అందులో? జనాలు హెలికాప్టర్ లోపలికి కనుక చొరబడిపోతే ఎవరిది తప్పు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్లోకి చొరబడ్డారనుకోండి, కేసులు ఎవరి మీద పెడతారు? ఉన్న పలంగా ఉన్న పోలీసులందరినీ తీసి అవతల సస్పెండ్ చేసి అవతల పడేస్తారు. కానీ ఉల్టా ఇక్కడ ఎవరైతే విఫలం చెందారో, వైఫల్యం చెందారో పోలీసులు, వాళ్ళు ఇంకెవరినో విచారిస్తున్నారట. హెలికాప్టర్కి రావడానికి మీరే స్వామి బాధ్యులు, మరి మీరు ఇంకెవరినైనా ఏది విచారించేది? మిమ్మల్ని విచారించాలి ఎవరైనా, ఎందుకు అంత నెగ్లెక్ట్ ప్రదర్శించారు అని. అది సిస్టమ్ ప్రొసీజర్. ఏందో నేను చెప్పాను, అంత ఉల్టా పల్టా, అంత ఉల్టా పల్టా. ఏమో అంత హడావిడి చేశారు, తీసుకుపోయాడు మేజిస్ట్రేట్ దగ్గరకు తీసుకెళ్తే ఆ మేజిస్ట్రేట్ బెయిల్ ఇచ్చారు అన్నీ పరిశీలించి. ఏమి హంగామా, ఏమి అతి, అబ్బాబాబా. ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ కాకుంటే హైదరాబాద్లో ఉన్న కొందరు ఉడ్డా నలుగురు ఒక స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు కోట్లు వేసుకొని ఏం హింస పెడుతున్నారా మీరు నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలను మాత్రం. ఛీ.